హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. అందుబాటులో మెగా డిఎస్సి సిలబస్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మెగా డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ నియామకాలు చేయాలని సంకల్పించింది. త్వరలోనే మెగా డిఎస్సి notification విడుదల చేయనుందని పాఠశాల విద్యా డైరెక్టర్ వి విజయరామరాజు తెలిపారు. మంగళవారం ఒక ప్రకటనలో ఉపాధ్యాయ ఉద్యోగ అభ్యర్థుల సౌలభ్యం కోసం నోటిఫికేషన్ విడుదలయ్యేలోగా పరీక్షలకు సిద్ధమయ్యేందుకు వీలు కల్పిస్తూ మెగా డిఎస్సి సిలబస్ను బుధవారం ఉదయం 11 గంటల నుండి డిఎస్సి వెబ్సైట్లో అందుబాటులో ఉంచనున్నట్లు తెలిపారు. నెక్స్ట్ న్యూస్, నేడు డిఎస్సి సిలబస్ విడుదల. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించి డిఎస్సి సిలబస్ బుధవారం విడుదల కానుంది. త్వరలో విడుదల కానున్న మెగా డిఎస్సి notification నేపథ్యంలో సిలబస్ను బుధవారం విడుదల చేస్తున్నామని పాఠశాల విద్యా డైరెక్టర్ వి విజయరామరాజు మంగళవారం ఓ ప్రకటనలో తెలిపారు. నోటిఫికేషన్ విడుదలయ్యేలోగా ఉపాధ్యాయ ఉద్యోగ అభ్యర్థులు పరీక్షలకు సిద్ధమయ్యేందుకు వీలు కల్పిస్తూ సిలబస్ విడుదల చేస్తున్నామని వెల్లడించారు. ఈ క్రింది ఇచ్చిన వెబ్సైట్లో బుధవారం ఉదయం 11 గంటల నుండి అందుబాటులో ఉంచుతామని అభ్యర్థులు డౌన్లోడ్ చేసుకోవచ్చని పేర్కొన్నారు. నెక్స్ట్ న్యూస్, నేటి వెబ్సైట్లో డిఎస్సి సిలబస్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, మెగా డిఎస్సి సిలబస్ను బుధవారం నుండి ఏపీడిఎస్సి వెబ్సైట్లో అందుబాటులో ఉంచనున్నట్లు పాఠశాల విద్యా డైరెక్టర్ వి విజయరామరాజు మంగళవారం ఓ ప్రకటనలో తెలిపారు. ప్రభుత్వం త్వరలో మెగా డిఎస్సి notification విడుదల చేస్తుందని, ఈ నేపథ్యంలోనే సిలబస్ను అందుబాటులోకి తీసుకొస్తున్నామని, అభ్యర్థులు ఈ క్రింది ఇచ్చిన వెబ్సైట్ నుంచి సిలబస్ డౌన్లోడ్ చేసుకోవచ్చన్నారు. నెక్స్ట్ న్యూస్, నేడు మెగా డిఎస్సి సిలబస్ విడుదల. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, త్వరలో విడుదల చేయనున్న మెగా డిఎస్సి సిలబస్ను బుధవారం విడుదల చేయనున్నట్లు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ వి విజయరామరాజు మంగళవారం ఓ ప్రకటనలో తెలిపారు. ఉదయం 11 గంటలకు ఏపీడిఎస్సి వెబ్సైట్లో సిలబస్ అప్లోడ్ చేస్తామన్నారు. నోటిఫికేషన్ విడుదలయ్యేలోగా అభ్యర్థులు పరీక్షకు సన్నద్ధమయ్యేందుకు సిలబస్ను అందుబాటులోకి తెస్తున్నామన్నారు. Next news, PG set spot అడ్మిషన్ల ప్రక్రియ ప్రారంభం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, AP PG set spot management quota సీట్ల భర్తీ ప్రక్రియ ఉన్నత విద్యామండలి ప్రారంభించింది. ఈ నెల 26 నుంచి 29లోగా అడ్మిషన్లు పూర్తి చేయనున్నట్లు మండలి కార్యదర్శి టివి కృష్ణమూర్తి తెలిపారు.